ఇడ్లి కారం పొడి ఒక్కసారి నేను చెప్పింది చెప్పినట్టుగా చేసి చూడండి. ఈ కారం లేకపోతే ఇడ్లీ కూడా తిననంటారు. అలాగే ఒక్కసారి చేసి పెట్టారే అనుకోండి, మీకు సపరేట్ ఫ్యాన్స్ కూడా వచ్చేస్తారు. మాకు ఈ కారమే కావాలి, మీరే చేయాలి అని చెప్పని. ఈ కారంని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? Welcome to crazy recipes, నేను మీ మాధురిని. బాండి పెట్టుకొని ఒక్క బొట్టే నూనె వేసి లైట్గా వేడి చేయండి. ఇప్పుడు దీంట్లోకి ఒకే కప్పు కొలత రెసిపీ మొత్తానికి తీసుకోండి. ఇక్కడ నేను వంద గ్రాముల కొలత ఉండేటట్టు కప్పు తీసుకున్నాను. ఒక కప్పు పచ్చిశనగపప్పు వేయండి. పచ్చిశనగపప్పు వేగటానికి కొంచెం టైం పడుతుంది, అందుకని ముందుగా మనం వీటిని వేయించుకోవాలి. సన్నటి సెగ మీద పప్పు అంతా కూడా సమానంగా వేగేలాగా చూసుకోవాలి. ఇలా సమానంగా వేగిన తర్వాత వీటిని తీసేసి వెంటనే వేరొక ప్లేట్లోకి పక్కన పెట్టుకోండి. ఒక కప్పు మినపప్పును కూడా వేయాలి. ఇక్కడ నేను మినప గుళ్ళని వాడుతున్నాను. మీరు ఈ ప్లేస్లో పొట్టు మినపప్పు అయినా వాడుకోవచ్చు, లేదా ఛాయ మినపప్పు అయినా వాడుకోవచ్చు. వీటిని కూడా అలాగే సన్నటి సెగ మీద వేపుతూ వేగిన తర్వాత తీసి వేరొక ప్లేట్లోకి పక్కన పెట్టుకుందాం. మళ్ళీ ఇంకొక పావు స్పూను నూనె వేసి తర్వాత మళ్ళీ అరకప్పు ధనియాలని వేయండి. ధనియాలు వేగటానికి ఎక్కువ టైం పట్టదు. ధనియాలని దూరగా వేపుతూ ఉండండి. ధనియాలు సగం వేగిన తర్వాత రెండు స్పూన్ల జీలకర్రని కూడా వేసుకోండి. జీలకర్ర ఎక్కువ టైం పట్టదు వేగటానికి, అందుకని సగం వేగిన ధనియాల్లోకి జీలకర్రని వేసి వేయించాలి. ఇప్పుడు అలాగే ఒక్క స్పూన్ అంటే ఒక్క స్పూన్ మాత్రమే నువ్వుల్ని కూడా వేద్దాము. నువ్వుల్ని కూడా దూరగా వేగిన తర్వాత ఈ మూడింటిని వేరొక ప్లేట్లోకి తీసి పక్కన పెడదాము. ఈ బాండీలోకి ఇంకొక స్పూను నూనెను వేసి వేడి చేసుకున్న తర్వాత ఈ రెసిపీ మొత్తానికి సరిపడా కారాన్ని వేసుకోవాలి. దానికోసమని ఒక ఇరవై ఎండు మిరపకాయల్ని పైన ఉన్న తొడిమల్ని తీసేసి వేస్తున్నాను. ఎండు మిరపకాయలు రంగు మారకూడదు, అలాగే చక్కగా వేగాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ రంగు రాగాల్ని స్టవ్ ఆఫ్ చేసేసి వెంటనే తీసేసేయండి. స్టవ్ వేడికి కూడా మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఆల్రెడీ ఆ నూనె ఉంటుంది, ఎండుమిరపకాయలు వేపిన నూనె. దాంట్లోకి ఒక పెద్ద కప్పు కరివేపాకుని వేసుకోండి. కరివేపాకుని ముందుగానే దూసి శుభ్రంగా కడిగి ఆరబెట్టిన తర్వాత వేయండి. ఆరిన కరివేపాకు మొత్తం అంతా కూడా క్రిస్పీగా వేగాలి. దీన్ని కూడా చక్కగా ఇలా వేపుకొని మనం ప్లేట్లోకి పక్కన పెట్టేసుకుందాం. ముందుగా మనం వేయించుకున్న దినుసులన్నీ కూడా పూర్తిగా చల్లారనివ్వాలి, కరివేపాకుతో సహా. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్, ఒక కప్పు వేయించిన పుట్నాలు, అదేనండి వేయించిన శనగపప్పుని వేసుకుందాము. అలాగే ఒక స్పూనున్నర ఆమ్చూర్ పౌడర్ అండి, అదేనండి మామిడికాయల్ని ఎండపెట్టి పౌడర్ చేస్తారు, అది మనకి ఏ సూపర్ మార్కెట్లో అయినా ఉంటుంది. అలాగే రెండు స్పూన్ల కళ్ళుప్పు, అంటే చిన్న స్పూన్ తీసుకున్నానండి, పెద్ద స్పూన్ అయితే ఒక స్పూన్ కళ్ళుప్పు సరిపోతుంది. ఇవన్నీ కూడా ఇలాగ కలిసేలాగా కలపాలి. మళ్ళీ చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి, పూర్తిగా చల్లారిన దాంట్లోనే మనం మిక్సీని పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు వీటన్నిటిని కూడా మిక్సీలోకి వేసి మెత్తగా పౌడర్ని చేయాలి. మీకు ఇంకో విషయం చెప్పనా, మీ దగ్గర ఆమ్చూర్ పౌడర్ లేకపోతే ఆ ప్లేస్లో ఒక నాలుగు రెబ్బల చింతపండునైనా వాడచ్చు. మనకి పొడంతా కూడా పట్టిందండి. ఇప్పుడు లాస్ట్గా ఒక పది వెల్లుల్లిపాయల్ని చివరిగా వేసుకోవాలి. ముందుగా వేస్తే ఏమవుతుందంటే అది తిరిగేటప్పుడు ముద్ద పడిపోతుంది. అందుకని చివరిగానే వెల్లుల్లిపాయలు వేయాలి. మనకి వేడి వేడి ఇడ్లీల్లోకి కారం పొడి తయారైపోయింది, అది కూడా ఇడ్లీ కారం. ఇప్పుడు మనం ఇడ్లీలని వేసుకుందాము. ఈ వేసిన ఇడ్లీ మీదకి ఈ కారపొడి చల్లుకొని తింటే ఉంటది, అబ్బా నా భూతో నా భవిష్యత్తు. దీని మీద వేడిగా కాగబెట్టిన నెయ్యిని వేసుకొని హ్యాపీగా తినేయచ్చు. చట్నీ కూడా అవసరం లేదు, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, మీ అందరికీ కూడా చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. అన్నట్టు ఈ పౌడర్ని ఒక్కసారి స్టోర్ చేసుకుంటే మీకు నెలకి పైగా నిల్వ ఉంటుంది. వీడియో నచ్చిందా? అయితే లైక్ చేయొచ్చు కదా, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసుకొని. సబ్స్క్రైబ్ చేయకపోతే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజు మీకు ఇలాంటి మంచి మంచి వీడియోలు పెడుతూ ఉంటాను.